అందమా అందుమా అందనంటే అందమా.
చైత్రమా చేరుమా చేరనంటే న్యాయమా.
ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమమైన మహా కుంభమేళాకు కోట్లాది మంది భక్తులు పోటెత్తుతున్నారు. ప్రయాగ్రాజ్లో జనవరి 13న ప్రారంభమై ఘనంగా జరుగుతున్న ఈ వేడుకలో భారీ సంఖ్యలో భక్తులు, సాధువులు, అఘోరాలు చేరుకుంటున్నారు. అలాగే తాజాగా ఓ సాధ్వి వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. IT బాబాతో సహా అనేక మంది కుంభమేళా ద్వారా వెలుగులోకి వస్తున్నారు. ఈ క్రమంలో మరో అమ్మాయి కుంభమేళాలో స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తోంది. గత 5-6 రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆమె వీడియోస్ కనిపిస్తున్నాయి. ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ల ద్వారా ఆమె ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతున్నాయి. నేషనల్ మీడియా ప్రతినిధులు కూడా ఆమెను ఇంటర్వ్యూలు చేస్తున్నారు. ఆమెది ఏ ఊరు, ఎక్కడ ఉంటుంది, పెళ్లి జరిగిందా లేదా అని ఆరా తీస్తున్నారు. విషయంలోకి వెళ్తే ఎలాంటి మేకప్ లేకుండా సహజ సిద్ధమైన సౌందర్యంతో, సాంప్రదాయ దుస్తులతో, భుజాన ఓ సంచి, అందులో కొన్ని రకాల పూసల దండలు, కొన్ని రుద్రాక్ష మాలలను నింపుకొని జీవనోపాధి కోసం వాటిని త్రివేణి సంగమం ఒడ్డున విక్రయిస్తూ కనిపించిందామె. ఒకరిద్దరు ట్రావెల్ బ్లాగర్లు తొలిసారిగా మోనాలిసాను గుర్తించారు. ఓ చిన్న ఇంటర్వ్యూ తీసుకున్నారు. వివరాలను సేకరించారు. గొప్ప కళాకారుడు ఎంతో శ్రద్ధ తీసుకొని తీర్చిదిద్దినట్టు అందమైన ముఖంతో ఉన్న ఆమెను చూసి నెటిజన్లు ఆశ్చర్యపోయారు. ఆమె స్వచ్ఛమైన చిరునవ్వు, అమాయకత్వం లక్షల మందిని ఆకర్షించింది. దీంతో ఇంటర్నెట్లో ఓవర్ నైట్ సెన్సేషన్గా మారిపోయింది. కుంభమేళా వద్ద వచ్చిన భక్తులు, టూరిస్టులు ఆమెను చూడగానే ఆశ్చర్యపోతూ, ఎవరు మీరు, ఎప్పటి నుండి వ్యాపారం చేస్తున్నారు, ఎక్కడి నుండి వచ్చారు అంటూ అడగడం మొదలుపెట్టారు. ఆమెను ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అలా మొట్టమొదటిగా శివం బికనరీ అనే వ్యక్తి తన ఇన్స్టా అకౌంట్లో ఆమె ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేయగా అవి వైరల్గా మారి మిలియన్ వ్యూజ్లు వచ్చేశాయి. ఆ వీడియోలో కొందరు ఆమెను చూసి ముగ్ధులవుతూ ఆమె గురించి తెలుసుకునే ప్రయత్నం చేశారు. వివరాల్లోకి వెళితే ఆమె పేరు monalisa భోస్లే అని మధ్యప్రదేశ్లోని ఇండోర్లో నివాసం ఉంటుంది. ఆమె తల్లిదండ్రులు జీవనోపాధి కోసం ఇంట్లోనే పూసల దండలు తయారు చేసి స్థానికంగా మార్కెట్లు, రోడ్ల పక్కన అమ్ముతూ ఉంటారు. తల్లిదండ్రులకు monalisa సాయం చేస్తూ ఉంటుంది. ఇలా మధ్యప్రదేశ్లోని ఇండోర్తో పాటు చుట్టుపక్కల జిల్లాల్లో ఉత్సవాలు, సంతలు, వారం వారం జరిగే మార్కెట్లో పూసల దండలను విక్రయించడం వారి కుటుంబ వృత్తి.
మహిళలకు కావాల్సిన నల్లపూసలు, ముత్యాల దండలు, చేతికి బ్రాస్లైట్ లాంటి దండలతో పాటు ఎవరైనా తమకు ఇలాంటి దండ, ఇలాంటి పూసలతో కావాలంటే వారికి కావలసిన విధంగా తయారు చేసి ఇస్తారట. ఇప్పుడు కూడా పూసల దండలను విక్రయించడం కోసమే తన కుటుంబం, స్నేహితులతో కలిసి ఇండోర్ నుంచి ప్రయాగరాజ్కు వచ్చినట్టు monalisa వెల్లడించింది. వీడియోలు తీసుకుంటూ కొందరు ఆమెను ఇంటర్వ్యూలు చేస్తూ యోగక్షేమాలు అడుగుతుండగా మరికొందరు మాత్రం వ్యక్తిగత వివరాలు అడుగుతున్నారు. ఓ వ్యక్తి ఆమెను పెళ్లయిందా అని ప్రశ్నించగా మరొకరు ఎవరైనా నచ్చారా అని తుంటరి ప్రశ్న వేశారు. కానీ monalisa మాత్రం చాలా హుందాగా సమాధానమిచ్చింది. తాను ఎవరిని ఇష్టపడనని, తన తల్లిదండ్రులు చూసిన వ్యక్తిని వివాహం చేసుకుంటానని చెప్పింది. దీంతో ఆమె సమాధానం చూసిన వారు మరింత ఇంప్రెస్ అయి ప్రశంసలు కురిపించారు. తనకు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్పై అవగాహన ఉందని, అకౌంట్స్ ఉన్నప్పటికీ వాటిని ఎప్పుడూ వాడలేదని చెప్పారు monalisa. mahakumbh వరకు ప్రయాగరాజ్లోనే ఉంటానని, ఆ తర్వాత ఇండోర్కు వెళ్లి రోజులాగే జీవనోపాధి కోసం పూసల దండలను విక్రయించుకుంటారని చెప్పారు. ఆమె వ్యాపారం గురించి కాకుండా వ్యక్తిగతంగా ప్రశ్నలు అడగడం, వీడియోలు తీయడం, సెల్ఫీలు తీసుకోవడం మొనాలిసాకు నచ్చలేదు. ఎవరి పని వారు చేసుకోకుండా తన వెంటే వస్తుండడం కూడా ఆమెకు ఇబ్బంది కలిగింది. అయినప్పటికీ వారు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఓపిగ్గా చెప్పింది. కొందరు మాత్రం ఆమె సహజ సిద్ధ సౌందర్యం గొప్పదని ఆమెను కుంభమేళాలో కనిపించిన మోనాలిసాగా అభివర్ణించారు. ఆమె కళ్లలోనే అందమంతా ఉంది. ఆ కళ్ళు చరిత్రలో చిత్రకారులు గీసిన అద్భుతాలు అంటూ ఆమె కళ్లను వర్ణించేస్తున్నారు. ఆమె ఓ బ్రౌన్ బ్యూటీ అని నెటిజన్లు మెచ్చుకుంటున్నారు. రూపమే కాదు, ఆమె మనస్సు కూడా అందమైనదని, చిన్న వయసులోనే తల్లిదండ్రులకు సహాయపడేందుకు వచ్చి పూసలు అమ్ముతూ కష్టపడుతున్న బంగారు తల్లి, నీకు ఆ దేవుడు మరింత మంచి జీవితాన్ని ప్రసాదిస్తాడు అంటూ కొందరు ఆశీర్వదిస్తున్నారు. ఇప్పుడు monalisa దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ ఫేమస్ అయిపోయారు. ఎంతో మంది ఆమె అందానికి ముగ్ధులైపోయారు. ఇలా ఆమె వైరల్ అవడంతో ఆధ్యాత్మిక క్షేత్రంలో monalisa గురించి హడావిడి పెరిగిపోయింది. మీడియా ప్రతినిధులు క్యూలు కట్టి ఆమెను ఇంటర్వ్యూలు చేయడం, కొందరైతే అసలు ఆమె ఎక్కడ ఉందో వెతుక్కుని మరీ వెళ్లి సెల్ఫీలు దిగుతుండడంతో ఎప్పుడూ monalisa చుట్టూ 100 మంది గుమిగూడి ఉంటున్నారు. దాంతో ఆమె పూసల దండలు కొనేవారు కరువైపోయారు. గత 4-5 రోజులుగా మోనాలిసాతో వేల మంది సెల్ఫీలు దిగుతున్నా వ్యాపారం పడిపోవడంతో తల్లిదండ్రులు ఆమెను ఇండోర్లోని తమ ఇంటికి పంపించేశారు. సోషల్ మీడియాలో ఆమెకు పేరు ప్రఖ్యాతలు లభించిన తర్వాత కేవలం ఆమెతో సెల్ఫీలు తీసుకునేందుకు మాత్రమే పరిమితం అవుతుండడంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారట.